ఫస్ట్ ఆఫ్ ఆల్ మహర్షి రాఘవ వందవసారి మా బ్లడ్ బ్యాంక్లో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ బ్లడ్ బ్యాంక్లో రక్తం దానం ఇవ్వడం జరిగింది అంటే ఇంతవరకు యాభై సార్లు ఇచ్చిన వాళ్ళు అరవై సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ ఒక వ్యక్తి వంద సార్లు రక్తదానం ఇవ్వటం అనేది ఇదే ప్రప్రథమం ఇలాంటి సందర్భంగా మా మహర్షి రాఘవాన్ని మనస్ఫూర్తిగా మా ఇంటికి ఆహ్వానించి నేను అభినందించడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది సో నిజంగా చాలా గ్రేట్ రాఘ అంటే మేము బ్లడ్ బ్యాంక్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు మురళీమోహన్ అన్నయ్య ఉన్నారు అక్కడ ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది అన్నయ్య ఆ తర్వాత అదే రోజున మీరు ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా మీరు సార్లు ఇవ్వటం అనేది ఆషా మహి విషయం కాదు ఈ గెస్చర్ ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి మరి మంది మోటివేట్ అవ్వాలి అండ్ ఈ రోజున రక్తం కాపాడబడి ప్రాణాలు నిలబెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇలాంటి దాతలు ఇవ్వటం వల్లనే అది సాధ్యమైంది వెరీ హ్యాపీ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత మొట్టమొదటి రోజున మేము వెళ్ళి బ్లడ్ ఇవ్వడం జరిగింది ఆ రోజున మహర్షి గారు వచ్చారు నేను వచ్చాను ఫస్ట్ ఇచ్చాను సెకండ్ ఆ రోజున ఫస్ట్ బ్లడ్ నేనే ఇచ్చాను ఆ రోజున మొదలుపెట్టిన ఇది క్రమం తప్పకుండా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చొప్పున అంటే సంవత్సరానికి నాలుగు చొప్పున వచ్చి హండ్రెడ్ టైమ్స్ పూర్తి చేశాడు ఇది చాలా గ్రేట్ అసలు ఎందుకంటే రక్తదానం చాలామందికి భయాలు ఉంటాయి అమ్మో రక్తం తీసేస్తే మనకు నేర్చుకు వచ్చేస్తే పడిపోతే కళ్ళు తిరిగిపోతాం అది ఏమీ కాదు ఎస్పెషల్లీ ఎండాకాలంలో ఫ్లేబరు ఇది ఆల్మోస్ట్ ఏప్రిల్ అండ్ ఇంత హాట్ సమ్మర్లో తను ఇచ్చాడంటే అది అన్ని కూడా మూఢ నమ్మకాలు అది మరొకసారి నిరూపించాడు నూతులోంచి నీళ్లు తోడిని కొద్దీ కొత్త జలం ఎట్లా వస్తుందో రక్తదానం చేసినప్పుడు చేసిన తర్వాత బ్లడ్ కూడా జనరేట్ అట్లాగే అవుతుంది అందుకని ఎవ్వరూ కూడా భయపడక్కర్లేదు శుభ్రంగా ఎంగా ఉన్నవాళ్ళు ధైర్యంగా ఉన్నవాళ్ళు గట్టిగా ఉన్నవాళ్ళు రక్తదానం చేస్తే పది మందికి ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతాం అది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ యూ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు BCN ఛానల్ గంట మర్చిపోకండి కొట్టేసేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ BCN channel ప్లీజ్ Subscribe BCN channel ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ఎమ్ శ్రీలేఖ ప్లీజ్ Subscribe to BCN channel